ఇంకా కొత్త అప్డేట్ కోసం మా ఛానల్ ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల సమస్యలను వెంటనే పరిష్కరించండి. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ కమిషనర్ ఎం రఘునందన్ రావు విజ్ఞప్తి. తెలంగాణ రాష్ట్రంలో వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్ 9 సంవత్సరాల నుండి ఒకటే ప్రాంతంలో పనిచేస్తున్న సీనియర్ అసిస్టెంట్లకు ఇతర ప్రాంతాలకు వెంటనే బదిలీలు చేపట్టాలని తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ ఎం రఘునందన్ రావుకు తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ వాణిజ్య పనుల శాఖలో జూనియర్ అసిస్టెంట్ నుండి సీనియర్ అసిస్టెంట్లుగా, సీనియర్ అసిస్టెంట్లకు ఏసీటీఓగా వెంటనే ప్రమోషన్లు కల్పించాలని కమిషనర్ ఎం రఘునందన్ రావుకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. ఇటీవల ఏసీటీఓ నుండి డిసిటిఓగా ప్రమోషన్లు కల్పించిన అన్ని ఖాళీలలో వెంటనే సీనియర్ అసిస్టెంట్లకు ఏసీటీఓ ప్రమోషన్ వెంటనే ఇవ్వాలని మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. నూతనముగా కాళేశ్వరం జోన్లో నూతనముగా వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ కార్యాలయాన్ని వెంటనే స్థాపించాలని, అలాగే ప్రభుత్వ ఖజానాకు ఖమ్మం జిల్లాలో ఎక్కువ రెవెన్యూ వస్తున్న ఈ ప్రాంతంలో జాయింట్ కమిషనర్ వాణిజ్య పనుల శాఖ కార్యాలయాన్ని వెంటనే మంజూరు చేయాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు, వాణిజ్య పనుల మరియు ఎక్సైజ్ శాఖ రెవెన్యూ ప్రిన్సిపాల్ సెక్రటరీ ఎం రఘునందన్ రావుకు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ విజ్ఞప్తి చేశారు. వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న 50 సంవత్సరాలు పైగా ఉన్న వయసు ఉన్న ఉద్యోగులకు బిపి, షుగర్, హార్ట్ ఎటాక్, కిడ్నీల ప్రాబ్లం మరియు క్యాన్సర్ ఇలాంటి వ్యాధులు ఉన్న ఉద్యోగులకు కోరుకున్న ప్రాంతాలలో డిప్టేషన్ వారికి వేసి ఆ ఉద్యోగులకు న్యాయం చేకూర్చాలని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ ఎం రఘునందన్ రావుకు విజ్ఞప్తి చేశారు. ఇప్పటివరకు వాణిజ్య పనుల శాఖలో ఏ కమిషనర్ కూడా చేయనటువంటి పనులు ఇప్పుడు ఉన్న తెలంగాణ వాణిజ్య పనుల శాఖ కమిషనర్ ఎం రఘునందన్ రావు ఉద్యోగులకు మేలు చేస్తున్నారు. ఇలాంటి అధికారి వాణిజ్య పనుల శాఖకు రావటం వాణిజ్య పనుల శాఖ ఉద్యోగుల అదృష్టమని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. ఈ ఉద్యోగి తన సమస్య వాణిజ్య పనుల శాఖ కమిషనర్ దృష్టికి తీసుకొని వెళ్లిన వెంటనే ఆ సమస్యల పరిష్కారం కొరకు ఎంతో కృషి చేస్తున్న వ్యక్తి వాణిజ్య పనుల శాఖ కమిషనర్ ఎం రఘునందన్ రావు అని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు.